గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మన తప్పిదాలైతే ఏమిటి, లేకపోతే అన్ని మతస్థులు చానాలు భారతదేశంలో పాలకులుగా ఉన్నారు కాబట్టి వాడు చేసిన తప్పిదమైతే ఏమిటి? విపరీతంగా భారతదేశంలో, ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మత మార్పిడులు 3 పూలు 6 కాయలుగా జరుగుతున్నాయి. వీళ్ళందరి టార్గెట్ కూడా ఏమాత్రము శాస్త్రపరమైన జ్ఞానము లేని అమాయకమైన హిందువులే. వాళ్ళలో కూడా ముఖ్యంగా సామాజికంగా కాస్త అట్టడుగు వర్గాల వారు, మన దళిత సోదరులు, అలాగే పేదలు, ఏమీ తెలియని వాళ్ళు, అమాయకులు, వీళ్ళందరికీ ఆ మాట ఈ కబురు చెప్పి ఒక విధమైన భ్రాంతికి లోన్ చేసి వాళ్ళనే మతాలు మారుస్తున్నారు. ఎలా అంటే ఊర్లకు ఊర్లే, వాడలకి వాడలే మతాలు మారిపోయి ఉన్నారు. ఎక్కడ ఒక 10 మంది ఉన్నారని తెలిసిందో అక్కడ ఒక టెంట్ వేసి అయినా, ఒక రేకుల షెడ్ వేసి అయినా ప్రార్థనా మందిరము అని ఏదో ఒక సిరాతోటైనా గోడ మీద రాసి రాత్రికి రాత్రి ఒక ప్రార్థనా మందిరము లేదా చర్చిని లేపుతున్నారు. నాకు కొన్ని కంప్లైంట్లు వస్తూ ఉంటాయి, ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు, అసలుకి మా ఊర్లో ఒక 100 కుటుంబాలు ఉన్నాయి, ఒక్క క్రిస్టియన్ కూడా లేడు, కానీ ఆ ఊరు శివార్లలో కాస్త స్థలం తీసేసుకొని ఇమీడియట్గా ఒక షెడ్ వేసి ప్రార్థనా మందిరం అని చర్చి పెట్టారండి. పెట్టేసి ఏం చేస్తారు, ఒక 10 మందిని తీసుకొస్తారు. ఇహ వాళ్ళు పొద్దున్న లెగిస్తే ఆ పాంప్లెట్లు అవి తీసేసి ఊరి మీద పడేసేసి ఆ మాట చెప్పి ఈ కబురు చెప్పి ఆ ఊర్లో ఎవరు కష్టంలో ఉన్నారో, ఎవరు బాధల్లో ఉన్నారో, ఎవరు కాస్త అమాయకులో, ఎవరు కాస్త అజ్ఞానంలో ఉన్నారో వాళ్ళని పట్టుకొని మెత్తగా ఆ మాట ఈ మాట చెప్పి నిదానంగా వాళ్ళని చర్చ తీసుకురావడం. వాళ్ళు మారినాక వాళ్ళతోటి ఆ ఊర్లో ఇంకో 10 మందిని మార్పించడం. ఆ విధంగా వాళ్ళు ఒక్క క్రిస్టియన్ లేకపోయినా సరే అలాంటి వాడల్లోకి, అలాంటి గ్రామాల్లో కూడా వెళ్ళి వీళ్ళు ఒక ప్రార్థనా మందిరాన్ని స్థాపించి నిదానంగా ఊరికి ఊరినే మార్చేయడం. ఇలాంటి పరిణామాలు జరుగుతున్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఒక మంచి పథకం ఆలోచించారు. ప్రతి దళిత వాడలో కూడా రామ మందిరం ఉండాలి, ప్రతి దళిత వాడలో కూడా భగవంతుడికి ఒక మందిరం ఉండాలి, గుడి ఉండాలి. మరలా ఆ గుడిలో పూజ, భజనలు, హరికథలు అలాంటివి ఏవో ఒక కార్యక్రమాలు ఎప్పుడు కూడా జరుపుతూ ఉండి తద్వారా అక్కడ ఉండే దళిత సోదరులందరినీ కూడా దేవాలయం వైపు తీసుకొచ్చి భగవంతుడి పట్ల శ్రద్ధ, విశ్వాసము, ప్రేమభావం కలిగించి తద్వారా మత మార్పిడులు ఆపడానికి ప్రయత్నం చేస్తూ ప్రతి దళిత వాడలో కూడా ఆలయం ఉండే విధంగా ప్రోత్సహిస్తూ టీటీడీ వాళ్ళు ఆలయం కట్టుకోవడానికి కొంత నిధులు కూడా ఇస్తున్నారు. అలాగే మిగిలిన నిధులు ఏవైతే ఉంటాయో అవి కాస్త మనం హిందువులమందరము తలా ఒక చెయ్యేసి వాళ్ళకు అందిస్తే ఒక చిన్న సుందరమైన ఆలయం ఒకటి నిర్మాణం అవుతుంది. ఆలయంలో పూజారులుగా కూడా దళిత సోదరులే చేసుకోవచ్చు. ఎవరైనా సరే శ్రద్ధ ఉన్నవాళ్ళు పూజారిగా అర్చనా కైంకర్యాలు చేయడము నేర్చుకోవాలి అనుకుంటే టీటీడీ వారే 6 నెలల పాటు పండిత లేదా పురోహితులకి శిక్షణ ఇస్తున్నారు. పూజారిగా ఎలా చేయాలి అనే ఒక ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. దానిలో భాగంగా దేవాలయం నిత్య పూజ చేయడము, అలాగే నైవేద్యం వండడము, నైవేద్యం సమర్పించడము, విశేష రోజుల్లో పూజలు ఎలా చేయాలి, ఈ మంత్రభాగము, శ్లోకాలు ఇవన్నీ కూడా ఎలా చదవాలి, వచ్చిన వాళ్ళకి ఎలా తెలిసేలా చెప్పాలి, ప్రతి ఒక్క విషయం కూడా 6 నెలల ట్రైనింగ్లో భాగంగా ఇస్తున్నారు. ఈ మత మార్పిళ్ళు, ఈ మాఫియాను అడ్డుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు కానివ్వండి, ఇతర హిందూ సంస్థల వారు కానివ్వండి, ఎవరైతే కట్టర హిందువులు ఉన్నారో, ఎవరైతే ఈ విషయాలన్నీ తెలిసి ధర్మం పట్ల శ్రద్ధ ఉన్నారో అందరూ కూడా చక్కగా ఈ విషయాలను ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి పరిణామాలన్నీ కూడా శుభ పరిణామాలను చక్కగా ఆహ్వానిస్తున్నారు, ఆదరిస్తున్నారు, సహకరిస్తున్నారు. ఇందులో భాగంగానే గుంటూరు దగ్గర బాపట్ల జిల్లా సజ్జవారిపాలెము మాదిగపల్లి, అందులో శ్రీ కోదండ రామాలయం కట్టించుకోవడానికి టీటీడీ వారు కొంత విరాళం అందించారు. దాంతో అలాగే ఇతరత్ర హిందువులు అందించిన సహకారంతో కొంతవరకు ఆ చిన్న ఆలయానికి కట్టుబడి పూర్తయింది. ఇహ ముఖమండపము, ఆలయానికి చుట్టూ ప్రహరీ గోడ, ఇలాంటివన్నీ కూడా ఇంకా పూర్తి చేయాల్సిన పెండింగ్ పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తయితే ఆ మాదిగపల్లెలో చక్కగా భవ్యమైన ఒక రామాలయము నిర్మితమవుతుంది. నిత్య పూజలు జరుగుతాయి. అక్కడ వారందరూ ప్రతిరోజు ఆ దేవాలయానికి వస్తారు, అందరూ స్వామి దర్శనం చేసుకుంటారు, రామనామం చెప్తారు, అందరికీ ప్రసాదం పంచి పెడతారు. అప్పుడప్పుడు ఆలయంలో హరికథలు ఇత్యాదివి కూడా ఉంటాయి, సంకీర్తనలు ఉంటాయి, భజనలు ఉంటాయి. అందరికీ కూడా హృదయంలో రామనామం పట్ల శ్రద్ధాభక్తులు పెరిగి నాలక్కి రామనామము రుచి అలవాటైపోయి వాళ్ళెవ్వరూ మతం మారకుండా ఉంటారు. పేద సాధులైతేనేమిటి, దళితులైతేనేమిటి, నిమ్న కులాల వారైతేనేమిటి, మనమందరం హిందువులము, మనమందరం బంధువులము, మనందరిది ఒకటే రక్తము, మనందరినీ కన్నా భరతమాత, మనందరికీ తండ్రి అయిన ఆ పరమాత్మ ఒక్కడే. కాబట్టి దయచేసి ఈ విధంగా దళితవాడలలో కట్టే దేవాలయాలకు కూడా కాస్త శక్తి ఉన్న హిందువులు ఆర్థిక సహకారం అందించాలని చేతులు జోడించి వినయంగా ప్రార్థిస్తున్నానండి. ఎవరైనా సరే విరాళాలు సమర్పించదలిచిన వారు స్క్రీన్ మీద డీటెయిల్స్ అన్నీ ఒకసారి గమనించండి. శ్రీ మణికంఠ ధర్మశాస్త్ర సేవా సంఘం ట్రస్ట్. అలాగే వాళ్ళ ఫోన్ నెంబరు, అకౌంట్ నెంబరు కూడా కాస్త స్క్రీన్ మీద గమనించండి. శ్రద్ధ, ఆసక్తి, యథాశక్తి ఉన్నవారు వారికి ఒకసారి కాల్ చేసి కూడా సంప్రదించండి, మాట్లాడండి. అక్కడ జరుగుతున్న పనుల గురించి, ఆ నిర్మాణం గురించి కూడా చక్కగా తెలుసుకోండి. అలాగే కాస్త ఎవరైనా సహకరించగలరు, ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనుకునే వాళ్ళకు కూడా మీరు చెప్పి ఇలాంటి ఆలయాలకి సహాయం చేయించండి. ప్రేమైన హిందూ బంధువులారా, మన దేవాలయాలు మనమే రక్షించుకోవాలి. దళిత వాడల్లో ఉన్నవాళ్ళు, నిమ్న స్థాయిలో ఉన్నవారు, పేద సాధులు, అజ్ఞానంలో ఉన్నవారు, అమాయకత్వంలో ఉన్నవారు, మొత్తం అందరూ హిందువు అయితే చాలు. వాళ్ళందరూ మన వాళ్ళు, మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు, మన రక్తము అనే ఒక భావనతో ఉండాలి. ఏ ఒక్కరు మతం మారినా కూడా హిందూ ధర్మానికి ఒక దెబ్బ తగులుతున్నట్లే. ఒక్కరు మతం మారారు అంటే ధర్మానికి ఒక శత్రువు తయారయ్యాడని అర్థం. కాబట్టి మన వాళ్ళు, మన అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు మతం మారకుండా ఉండడానికి ఎన్ని రకాలుగా మనం ప్రయత్నాలు చేయాలో, ఎన్ని రకాలుగా మనం సహకారాలు అందించాలో, ఎన్ని రకాలుగా అవసరమైతే మనం పోరాటాలు చేయాలో అన్ని రకాలుగాను హిందువులందరూ కూడా చేయకపోతే ధర్మాన్ని నిలబెట్టుకోవడం కష్టమవుతుంది. తద్వారా దెబ్బ ధర్మానికే కాదు, దేశానికి కూడా తగులుతుంది, మన జీవితాలకు కూడా తగులుతుంది, మన ఇంటికి కూడా తగులుతుంది, మన తర్వాత తరాల వాళ్ళకు కూడా తగులుతుంది. కాబట్టి ఇవన్నీ చక్కగా దృష్టిలో ఉంచుకొని ప్రతి హిందువు కట్టర్ హిందువై నిలబడాలి. సెక్యులర్ భావజాలం విడిచిపెట్టి మన హిందూ బంధువులందరినీ కూడా మనమే రక్షించుకోవాలి. కాబట్టి ఇలాంటి దళిత వాడల్లో ఎక్కడైనా సరే దేవాలయాలు నిర్మాణం చేస్తున్నా, లేకపోతే పురాతన దేవాలయాలని, శిథిలమైపోయిన దేవాలయాన్ని ఇంకెవడో వచ్చి ఆక్రమించుకోకుండా వాటిని మనమే తీసుకొని తిరిగి పునర్నిర్మించుకునే కార్యక్రమాలు చేసుకుంటున్నా. ఇలాంటి విషయాలకి నేను నా యథాశక్తి మొదటి నుండి సహకరిస్తూ ప్రోత్సహిస్తూ వస్తున్నాను. ఇలాంటి విషయాల గురించి తరచుగా వీడియోస్ చేస్తూ అవగాహన కూడా కలిగిస్తున్నాను. దయచేసి హిందూ బంధువులందరూ కూడా కాస్త శక్తి ఉన్నవారు యథాశక్తి ఇలాంటి దేవాలయ నిర్మాణ కార్యక్రమాలకి ఆర్థికంగా సహకరించండి. అలాగే శక్తి లేని వారు, సహకరించలేని వారు కనీసం మాట సహాయంగా తెలిసిన ఇంకెవరైనా శక్తి ఉండి ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైనా కాస్త చెప్పి సహకరించే ప్రయత్నం చేయండి. పరమాత్ముడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మో రక్షతి రక్షితః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.